జై శ్రీమన్నారాయణ.
ఒక్కసారిగా రాముడు వచ్చి భరతుడిని కౌగిలించుకొని, నాయనా భరత, తప్పకుండా పదునాలుగు ఏండ్లు పూర్తి కాగానే వస్తాను అంటూ మాట ఇస్తూ ఆ ప్రక్కనే ఉన్నటువంటి శత్రుఘ్నుణ్ణి కూడా గట్టిగా కౌగిలించుకున్నాడు శ్రీరామచంద్రుడు. మళ్ళీ భరతుడితో ఇలా అంటూ ఉన్నాడు రాముడు, భరత మాతరం రక్ష కైకేయీం, అమ్మ కైకమ్మను బాగా చూసుకో. భరత మారోషం కురుతాం, అమ్మ మీద కోపం పెట్టుకోకయ్యా, నా మీద ఒట్టే, సీతమ్మ మీద ఒట్టే, మయ్యాచ సీతయా చైవ శప్తోసి రఘునందనా, నా మీద ఒట్టేసి చెప్తున్నా, సీత మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు అమ్మను జాగ్రత్తగా చూసుకో అని శ్రీరామచంద్రుడు అశ్రు పరీతాక్షో, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని భరతుడితో ఆ మాట చెప్పి, ఇక పోయిరా నాయనా భరత అంటూ భరతుడిని సాగనంపుతూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. భరతుడు రాముడి శ్రీరామచంద్రుడి పాదుకలకు పూజ చేసి, శ్రీరామచంద్రుడికి ప్రదక్షిణ చేసి, శ్రీరామచంద్రుడి పాదుకలను ఉత్తమ నాగమూర్ధని శ్రేష్టమైనటువంటి ఏనుగు మీద పెట్టాడు రాముడి పాదుకలను భరతుడు. ఇక అప్పుడు శ్రీరామచంద్రుడు ఆ ప్రక్కనే ఉన్నటువంటి గురువుల దగ్గరికి, మంత్రుల దగ్గరికి, మిత్రుల దగ్గరికి, ప్రజల దగ్గరికి, తమ్ముల దగ్గరికి వెళ్ళి అందరినీ సాగనంపుతూ ఉన్నాడు. అక్కడ ఉన్నారు మాతరులందరూ కూడా, అమ్మ తల్లులంతా కూడా అక్కడి నుంచి రాముణ్ణి చూస్తూ తమ్ మాతరో బాష్పగృహీత కంఠ్యో, తల్లులంతా కూడా దుఃఖిస్తూ నోట మాట రావటం లేదు తల్లులకు. రామా ఇక మేము వెళ్ళి వస్తాము అని అనలేకపోతున్నారు తల్లులంతా రాముడిని చూసి. రాముడే వెళ్ళి తల్లులందరికీ నమస్కరించి తన దుఃఖాన్ని ఆపుకోలేక, తల్లుల ముందు ఏడవలేక రుదన్ కుటీం స్వాం ప్రవివేశ రామః, వెంటనే పరుగు పరుగున కుటీరంలోనికి వెళ్ళి దుఃఖిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు.
శ్రీరామచంద్రుడు కన్నీరు పెట్టుకుంటూ తల్లులకి ఒక్కసారిగా నమస్కారము చేసి, తల్లుల ముందు ఏడవకూడదు కనుక కుటీరములోనికి వెళ్ళి దుఃఖిస్తూ ఉన్నాడు రామచంద్రుడు. ఇక ఆ తర్వాత భరతుడు అప్పటికే శ్రీరామచంద్రుడి పాదుకలను శత్రుంజయమనేటటువంటి శ్రేష్టమైనటువంటి ఏనుగు మీద పెట్టి ఉన్నాడు కదా, ఆ పాదుకలని తీసుకున్నాడు భరతుడు. తీసుకొని తల మీద పెట్టుకున్నాడు. ఇప్పుడు పాదుకలే నాకు కిరీటము అనేటటువంటి అత్యంతమైనటువంటి భక్తి భావనతో రామపాదుకలను తన తల మీద పెట్టుకొని ఆనందిస్తూ ఉన్నాడు భరతుడు, నాకు కిరీటము లభించింది అని. ఆ విధంగా భరతుడు తర్వాత శత్రుఘ్నుడితో పాటుగా ఇక తిరిగి ప్రయాణం అవ్వడానికి రథమెక్కాడు. ఆ అంతకంటే ముందరే వశిష్ఠాది వామదేవాది జాబాలి మంత్రులంతా కూడా బయలుదేరారు అయోధ్య వైపు. వారంతా కలిసి ఆ ప్రక్కనే ఉండేటటువంటి మందాకిని నదికి ప్రదక్షిణం చేశారు. ఎందుకని? ఆ మందాకినిలో సీతారామచంద్రులు స్నానం చేశారు కనుక సీతారాముల స్పర్శ సోకినటువంటి పవిత్రమైనటువంటి మందాకిని నదికి అందరూ ప్రదక్షిణ చేశారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.